తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి జపాన్ టూర్లో ఉన్నారు. ఆయన నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం జపాన్లో పలు కంపెనీ ప్రతినిధులతో ఒప్పందాలు చేసుకుంటుంది. టయోటా, తోషిబా, ఏసిస్, ఎన్టీటీ కంపెనీల సీఈఓలు కూడా ఉన్నారు. జపాన్ ప్రభుత్వ ప్రతినిధులతో కూడా రేవంత్ బృందం సమావేశమవుతుంది. జపాన్కు చెందిన మారుబెని కంపెనీ హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేసేందుకు ఓకే చెప్పింది. దాదాపు వెయ్యి కోట్ల పెట్టుబడులతో మారుబెని కంపెనీ ఈ ప్రాజెక్టును చేపట్టనుంది. ఈ ఒప్పందంతో రాష్ట్రంలో సుమారు ముప్పై వేల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా అరవై ఐదు దేశాలలో నాలుగు వందల పదికి పైగా గ్రూప్ కంపెనీల ద్వారా వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ఆహారం, వ్యవసాయ ఉత్పత్తులు, లోహాలు, గనులు, ఇంధనం, విద్యుత్, కెమికల్స్, మౌలిక సదుపాయాలు, finance, leasing, real estate, aerospace, mobility రంగాలలో అగ్రగామిగా ఉంది. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో దాదాపు వెయ్యి కోట్ల ప్రారంభ పెట్టుబడులతో మారుబెని కంపెనీ ఈ ప్రాజెక్టును చేపట్టనుంది.